హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా చాలా బాగున్నాను. సో ఒక త్రీ టు ఫైవ్ డేస్ నుంచి అయితే ఇల్లు నీట్గా క్లీన్ చేయాలి చేయాలి అని అనుకుంటున్నాను, కానీ ఓపిక రావట్లేదు, చేయట్లేదు. కానీ ఈరోజు ఎలాగైతేనేమి వీడియో అయితే అది క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి అని గట్టిగా అనుకున్నాను.
సరే, కాస్త ఎక్స్పెరిమెంట్ చేసి చూద్దాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే పైన సెల్ఫ్లో పెట్టిన డబ్బాలలో నేను అన్నీ పప్పులు పిండిలు వేసుకుంటాను.
ఒక సెకండ్, ఈ మ్యూజిక్ ఇక్కడ మాత్రమే ప్లే అవుతోంది, ఇంకెక్కడా కాలేదు.
అవైతే తీసేసి దాని ఆ సెల్ఫ్లో ఉన్న పేపర్స్ అన్నీ నీట్గా తీసేసి, ఇంకా డస్ట్ ఉంటుంది కదా అదంతా ఒక చాట్లోకి అయితే వెత్తేసి, ఇంకా మళ్ళీ ఇదంతా ఒక తడిగుడ్డతోటైతే ఈ బాక్సెస్ అయితే నీట్గా తుడిచేస్తున్నాను.
ఆ? సరే, అయితే నీకేముంది, ట్రై చేద్దాం బాబీ. రాక్ అండ్ రోలా లాలీపాప్స్ ని తిందాం, గెలిచి చూపిద్దాం. రాక్ అండ్ రోలా లాలీపాప్స్ ని తిందాం, గెలిచి చూపిద్దాం.
ఈ డబ్బాలు తుడిచేస్తున్నాను. కడుగుదాం అనుకున్నాను కానీ వాటర్ ప్రాబ్లం ఉంది, దానివల్ల అయితే ఒక తడిగుడ్డ పెట్టేసి తుడిచేసి ఇక నీట్గా పేపర్స్ అయితే వేసేసి ఆ డబ్బాలు అయితే అక్కడ సదిరేసి పెట్టేస్తున్నాను.
రాక్ అండ్ రోలా లాలీపాప్స్ ని తిందాం, గెలిచి చూపిద్దాం. ఇది చాలా సింపుల్ గా ఉంది, మీరు కూడా రండి.
ఇంకా ఈ సదిరేసి పెట్టిన తర్వాత ఇంకొకొక్క షెల్ఫ్ అనేది నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుందామని ఇక్కడైతే ఈరోజైతే ఇంకా క్లీనింగ్ అనేది స్టార్ట్ చేశాను. పిల్లలు వచ్చేసి ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గరనే ఉన్నారు, ఇంకా రాలేరనమాట. ఇంకా నేనైతే మార్నింగ్ లేసేసి ఇంకా మా హస్బెండ్ అయితే నైట్ డ్యూటీ పోయి వచ్చిండు అనమాట. అంటే మధ్యాహ్నం వెళ్తే ట్వెల్వ్ ఓ క్లాక్ వస్తాడు కదా, అప్పుడు వచ్చి తనైతే ఇంకా పడుకునేసాడు, ఇంకా లేవలేడు. సిక్స్ థర్టీకి అయితే లేసేసి ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ చేద్దామని, ఇంకా తను లేచిన తర్వాత ఇడ్లీ చేద్దామని, ఇంకా ఏం పని లేదు కదా ముందుగా ఇదైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకుందామని ఇక్కడ పైన డబ్బాలలో అంతా నేను అవి ఏంటివంటే కొన్ని బెబ్బర్లు కానీ ఉలువలు ఉలవచారు అలా చేస్తా కదా, అవన్నీ తెచ్చినాయని ఆ డబ్బాలలో పోసి పెడతాను. అదేవిధంగా అక్కడ నీట్గా పేపర్స్ అయితే పెట్టేసి ఆ డబ్బాలలో పోసి ఆ డబ్బాలు అయితే పెట్టేశాను. ఇక్కడ ఈ గ్లాసు ఇవన్నీ తీసేసి ఒక్కొక్క సెల్ఫ్ అయితే ఇలా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఒక్కోసారి ఏమవుతుందో ఏమో తెలియదు, తొందరగా క్లీన్ చేసేస్తూ ఉంటాను ఒక ఫిఫ్టీ ట్వంటీ డేస్కి అట్లా. ఓసారి అయితే నెల రెండు నెలలు అయినా కూడా క్లీన్ చేయాలని చూస్తూ ఉంటా. అది మన ధ్యాస అంతా దాని మీదే ఉంటుందండి. అప్పుడు కూడా మన మైండ్ అనేది కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతుంది. ఎప్పుడు మనం కిచెన్లోకి పోయినప్పుడల్లా అరే ఈ సెల్ఫ్లు చదరాలి కదా సదరాలి కదా నీట్గా క్లీన్ చేయాలి అనే మైండ్కి వస్తుంది, అట్లనే వస్తుంది. నీ క్లీన్గా నీట్ చేసినాక కూడా మళ్ళీ మనం కిచెన్లోకి పోయినప్పుడైతే అబ్బా ఎంత బాగా నీట్గా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో సదిరినాక అని ఊక చూడబుద్ధి అవుతుంది అనమాట. అంటే మనకు క్లీన్గా చేయనప్పుడు ఒక మైండ్ సెట్ ఒకలా ఉంటుంది, క్లీన్గా చేసినాక మైండ్ ఫ్రెష్గా అసలు ఏంటంటే మైండ్ ఇట్లా అంత స్ట్రెస్ ఫీల్ కాదు, హాయిగా మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది. అట్లా మీకు కూడా అనిపిస్తుందా? నాకైతే అట్లా అనిపిస్తుంది. కిచెన్లోకి పోగానే ఇంకా మనం క్లీన్ చేయలేమనుకో, క్లీన్ చేయకున్నా చేద్దాం చేద్దాం అనుకుంటా ఉంటాం. అబ్బా ఈ కిచెన్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నా చేయట్లేదు కదా అని ఆ కిచెన్ దగ్గరికి రాగానే ఆ థాట్ అయితే మైండ్కి వస్తుంది. అట్లా నాకైతే ప్రతిసారి వస్తుండే. ఇంకా ఈరోజైతే ఇక చేయాలి, ఇక ఈ పని చేయాలని కంపల్సరీగా ఈ పని చేయాలి ఈరోజు అని ఈరోజు అయితే స్టార్ట్ చేశాను. ఇక అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ రూమ్లోకి వచ్చిన తర్వాత అవి చూస్తే నీట్గా అనిపిస్తుంది. ఒక ఫైవ్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయినా సరే ఎంత నీట్గా ఆ రూమ్లో ప్రశాంతంగా అనిపిస్తుంది, మనసుకు హాయిగా ఉంటుంది. కిచెన్లోకి పోగానే మంచిగా అట్లా కనిపిస్తాయి కదా, నీట్గా అనిపిస్తుంది, అట్లా బాగా అనిపిస్తుంది నాకైతే. మీకు కూడా అట్లనే అనిపిస్తే ఒకటి కామెంట్ చేసుకోండి కామెంట్ సెక్షన్లో, ఎలా మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది. కానీ మైండ్కి అయితే అప్పుడే అలా ఉన్నప్పుడు అలా ఆలోచన వస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా ముందు సెల్ఫ్లో అన్నీ తీసేసి తడి బట్టతోటి అయితే తుడిచేసిన, తుడిచేసి మళ్ళీ ఎక్కడివక్కడ నీట్గా పెట్టేస్తున్నానండి. ఇక్కడ ఉప్పు కారం పసుపు డబ్బలు అన్నీ, ఇక్కడ చింతపండు కానీ ఈ చిన్న డబ్బలు అన్నీ పెట్టేసుకుంటాను. ఇలా పెట్టేసుకుని దీంట్లో అయితే సదిరి పెట్టేస్తాను. చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నాను కానీ వీలు కావట్లేదు. ఇక నిన్నైతే ఎలక్షన్స్ డ్యూటీ ఉండే కదా, డ్యూటీకి అయితే వెళ్ళొచ్చిన తర్వాత చేద్దాం అనుకున్నాను. కానీ ఇక సిక్స్ వరకు ఉన్నా అక్కడనే టైర్డ్ అయిపోయినా. ఇక నెక్స్ట్ డే రోజు మార్నింగ్ లేసి అయితే ఎట్లాగోలాగా చేయాలి ఇంకా పని అని ఇంకా మార్నింగ్ లేచి ఆల్రెడీ నైట్ అంతకుముందు రోజేమో ఇడ్లీకి మా హస్బెండ్కి ఏమైందంటే తనకు ఆ రోజు ముందు రోజు నైటు కూరగాయలకు వెళ్ళినప్పుడు ఇక్కడ కొంచెం ఏంటంటే అక్కడ మామిడి రస రసాలు ఉంటాయి కదా, మామిడి పళ్ళు, అవైతే ఎలా ఉన్నాయని అక్కడనే టేస్ట్ చేసిండు అనమాట. బాగుంటే తీసుకుందామని. తను అది తిన్న తర్వాత మళ్ళీ చపాతీ ఆలు అయితే తిన్ ఇంటి డ్యూటీకి వెళ్ళి వచ్చినాక అవి తిన్నాడు. అది ఇది ఇంకా మళ్ళీ ఏమైందో తెలియదు. ఇంకా ఆయనకైతే ఫుల్ వామిటింగ్స్ అయినాయి. వన్ అవర్ తర్వాత మోషన్స్ అలా వామిటింగ్స్, ఇక ఫీవర్ గిట్ట వచ్చింది. ఇంకా అయితే ఇంకా తన కోసం అయితే ఇంకా ఆ రోజు నైటు నేను నన్ను మార్నింగ్ ఇక అక్కడ అదే ఎలక్షన్ డ్యూటీ దగ్గర దించేసి వచ్చిండు. ఇంకేం తినలేదంట, నేను రైసే చేసి పెట్టేసి వెళ్ళాను. తనైతే ఏం తినలేదంట. ఇంకా తా నేను వచ్చేసరికి సిక్స్ అయింది. ఇంక అప్పటికి తనైతే నీరసం అయిపోయిండు. అట్లా అని ఇంకా ఇడ్లీ అన్న తెచ్చుకో అంటే ఇడ్లీ తీసుకొని వచ్చిండు అనమాట. ఆ రోజు ఇడ్లీ తీసుకొని వస్తే అది కొంచెం పుల్లగా ఉందన్నమాట. ఇడ్లీ వచ్చేసి పులిసిపోయినట్టుంది. ఇంకొకటే తిన్నాడు అనమాట. తిన్న తర్వాత ఇంకా ఆ రోజు నైట్ అయితే నేను ఇడ్లీకి అయితే ఇక పిండి పెట్టేశాను.
కొంచెం ఎక్కువనే చేసిన అనమాట. పిల్లలు చెల్లెలు వాళ్ళ ఇంటికాడ ఉండ్రు, ఇంకా వాళ్ళకు కూడా ఎక్కువ చేస్తే అవుతుందని కొంచెం పెద్ద ఎక్కువనే పెట్టేశాను. ఇక మార్నింగ్ తను లేసేసినాక తనకు ఇడ్లీలు అయితే చేసి ఇచ్చేసాను. ఇక మిగతాయి ఉంటే ఇంకా పిల్లలకు పంపించవచ్చు, చెల్ల వాళ్ళ చెల్ల వాళ్ళ దగ్గర పిల్లలు ఉన్నారు కదా అనేసి. ఇంకా నేనైతే ఇంకా ఏం పని లేదు కదా, మార్నింగ్ ఒక టిఫిన్ చేస్తే అయిపోతుంది. ఇంకా ఇప్పుడైతే నేను సిక్స్ థర్టీకి లేచిన కదా, ఇంకా అప్పటి నుంచి ఎయిట్ థర్టీ వరకు అయితే ఇదైతే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇదంతా నీట్గా క్లీన్ చేసి సదిరేసి ఈ విధంగా పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఇడ్లీలకైతే వేసేసి ఇంకా ఇడ్లీ అలాగనే చట్నీ చేసేసి పిల్లలకైతే పంపించేసాను. అక్క వాళ్ళ పాప మా బాబు ఇద్దరు వచ్చిర్రనమాట తీసుకెళ్ళడానికి. ఇంకా వాళ్ళు ఇక్కడనే తినేసి వాళ్ళకైతే తీసుకెళ్లారనమాట. అదైతే షూట్ చేయలేదనమాట. ఇక్కడంతా నేను క్లీనింగ్ దగ్గర వీడియో అయితే షూట్ చేస్తున్నాను కదా, ఇంకా అక్కడైతే వీలు కాలేదనమాట. ఇక ఫైనల్గా వచ్చేసి కిచెన్ అయితే ఈ విధంగా అయితే క్లీన్ చేసేసాను. నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇప్పుడు చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను నేను.
చూసారా ఎలా ఉందో ఇప్పుడైతే చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అయితే రెడీ అయ్యాను.
అంటే ఆ రోజు ఎలక్షన్స్ రోజు మదర్స్ డే ఉంది కదా,
పిల్లలు అయితే లేరు, అక్కడికి నిన్న ఎలక్షన్స్ ఉంది కదా, ఇంకా అక్కడికైతే పంపించేసాను.
ముందు రోజు మదర్స్ డే ఉందన్నమాట.
ఇంకా వాళ్ళైతే అక్కడికి వెళ్ళారు. ఇప్పుడైతే నేను
ముందు రోజు మదర్స్ డే ఉంది కాబట్టి ఇంకా అక్క లేదు. అక్క అది ఎలక్షన్ డ్యూటీ పడ్డది అక్కకు, తను వెళ్ళిపోయింది. నాకు కూడా మార్నింగ్ ఉందన్నమాట ఎలక్షన్ డ్యూటీ. ఇక అందుకని ఇంకా చెల్లి ఒకతే ఉంటుంది, నేను ఉంటా కదా, ఇంకా అందరం అక్క వాళ్ళు అందరు వచ్చినాక సెలబ్రేషన్ అయితే చేసుకుందామని పిల్లలైతే మాకు కొంచెం సర్ప్రైజ్గా కప్స్ పైన ఫొటోస్ అట్లా పెట్టి గిఫ్ట్ తీసుకురనమాట. ఇక్కడ మిన్నుకైతే అది లంగా జాకెట్ కుట్టాను, అది చేయిస్తుర్రు. ఇక్కడ వీళ్ళైతే క్యాట్ వాక్ చేస్తుర్రు అనమాట. డ్రెస్సులు ఎలా ఉన్నాయి అనేది. చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చిన అనమాట నేను. అంత పని అయిపోయిన తర్వాత చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చి ఈరోజైతే ఇక కేక్ కటింగ్ అనేది ఉంటుంది. ఇంకా పిల్లలైతే ఇక్కడ రెడీ అయిపోయారు. ఇంకా అక్క వాళ్ళ పెద్ద కూతురు అయితే హిందూ అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిందనమాట, రెడీ అయ్యి వస్తా అని. ఇంకా వీళ్ళు ఇక్కడ రెడీ అయ్యి ఇంక ఇక్కడైతే క్యాట్ వర్క్ చేస్తున్నారనమాట. వాళ్ళతోటి కొద్దిసేపు మాట్లాడుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాను. మిన్ను అయితే ఇక్కడ ఏదేదో చెప్తా ఉంటుంది నాకు, పెద్దమ్మ అది ఇస్తలేరు వాళ్ళు, ఇది ఇస్తలేరు అని అంటది. డ్యాన్స్ చేస్తే ఆమెకు నచ్చిన పాటనే పెట్టమంటది, వీళ్ళకి నచ్చింది పెట్టుకుంటే వాళ్ళే చేస్తున్నారు పాటలతో డ్యాన్సు వాళ్ళే చేస్తున్నారు, నాకు ఏం పెడతలేరు అని చెప్తా ఉంటుంది మళ్ళీ మళ్ళీ వచ్చి. ఇంక ఇక్కడైతే చెల్లి అయితే ఇంక ఆమెకు రెడీ చేసింది అనమాట. ఇక బొట్టు పెట్టలేదు, బొట్టు పెడతా అని బొట్టు పెట్టేస్తుంది. ఇంకా వీళ్ళైతే ఇక్కడ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. సో ఈరోజు అయితే ఇక కేక్ కట్ చేద్దామని పిల్లలైతే చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఇంకా వీళ్ళంతా డ్యాన్స్ అయితే వేస్తున్నారు ఇక్కడ. నేను కూర్చొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను అనమాట వాళ్ళని. ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట అందరు కలిసిరంటే. ఇక ఇప్పుడైతే హాలిడేస్ వచ్చినాయి కదా, వీళ్ళకైతే ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇదే అండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ నెక్స్ట్.